టాలీవుడ్లో యాంకర్ సుమకున్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తెలుగమ్మాయి కాకపోయినా అంతకంటే మిన్నగా తెలుగులో మాట్లాడి ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న Suma యాంకరింగ్ అంటే అందరికీ ఇష్టమే. అందుకే ఎన్నో టీవీ షోలు, మరెన్నో ముఖ్యమైన ఆడియో ఫంక్షన్లకు ఆమెనే ప్రిఫర్ చేస్తుంటారు నిర్మాతలు. అయితే యాంకర్గా మారడానికి ముందు Suma హీరోయిన్ అనే విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. తెలుగులో ఒక సినిమా, మలయాళంలో రెండు మూడు సినిమాల్లో నటించిన సుమకు ఒకప్పుడు హీరోయిన్ అవకాశాలు బాగా వచ్చాయి. అయితే ఆమె హీరోయిన్ కాకుండా అడ్డుకున్నాడట ఆమె భర్త Rajiv Kanakala. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ముందే ఆమెకి ఈ విధమైన కండిషన్ పెట్టాడట రాజీవ్. ఎట్టి పరిస్థితుల్లోనూ హీరోయిన్గా నటించనని ఒప్పుకుంటేనే నిన్ను పెళ్లి చేసుకుంటానని క్లియర్గా చెప్పాడట. ఈ విషయంలో మొదట డైలమాలో పడిపోయిందట Suma. ఇప్పుడే ఇలాంటి కండిషన్ పెట్టిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ముందు ముందు ఇంకెన్ని షరతులు పెడతాడో అని భయపడిందట. అయితే ఆ తర్వాత సినీ ఇండస్ట్రీ అంటే ఎలా ఉంటుందో, హీరోయిన్గా రాణించడం ఎంత కష్టమో అని కొద్ది నెలల్లోనే తెలుసుకున్న Suma రాజీవ్ చెప్పినట్టే సినిమాలకు గుడ్ బై చెప్తానని మాట ఇచ్చి అతన్ని పెళ్లి చేసుకుందట. అయితే పెళ్లి తర్వాత అటు రాజీవ్కు అవకాశాలు లేక ఇటు తాను నటించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయట సుమకు. దీంతో ఆమెకు భర్త నుంచి కొన్నిసార్లు వేధింపులు కూడా ఎదురయ్యాయట. దీంతో ఎలాగైనా తన టాలెంట్ను మరో రకంగా క్యాష్ చేసుకోవాలని భావించిన Suma యాంకరింగ్ మొదలుపెట్టి టాప్ రేంజ్కు చేరుకుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.